శివాలయం దగ్గర నంది కూర్చొని ఉన్నాడని మనం ఎప్పుడూ చూస్తాం. కానీ ఎప్పుడైనా ఆలోచించారా నంది శివుడి వాహనంగా ఎందుకయ్యాడని? ఇది సాధారణ కథ కాదు. ఇది భక్తి, నిష్ఠ, ధర్మం కలిగిన ఒక దివ్య రహస్యం. పూర్వం ఒక మహర్షి ఉండేవాడు. ఆయన పేరు శిలాద మహర్షి. ఆయన భగవంతుని పట్ల అపారమైన భక్తి కలవాడు. ఒకరోజు ఆయన తీవ్రమైన తపస్సు చేసి, నా కుమారుడు అమరుడు కావాలి, శివభక్తుడిగా ఉండాలి అని కోరుకున్నాడు. ఆయన తపస్సుతో సంతోషించిన శివుడు ప్రత్యక్షమై, నేను నీకు ఒక దివ్య శిశువుని ప్రసాదిస్తాను అంటూ వరం ఇచ్చాడు. కొన్ని రోజుల తర్వాత ఒక ప్రకాశవంతమైన శిశువు పుట్టాడు. ఆయన పేరు నంది. చిన్నప్పటి నుంచే నంది ఎంతో వినయంగా, భక్తితో శివుని సేవ చేసేవాడు. తర్వాత అతడు మహాయోగిగా మారి ఎప్పుడూ శివుని ధ్యానంలో మునిగిపోయేవాడు. నంది భక్తిని చూసి శివుడు ఎంతో సంతోషించాడు. అప్పుడు ఆయన ఇలా అన్నాడు, నీ భక్తి నాకు ఎంతో నచ్చింది. ఇక నుంచి నీవు నాకు వాహనం అవ్వాలి. అలాగే నా గణాలలో నాయకుడిగా కూడా ఉంటావు అని. అప్పటి నుంచి నంది శివుని వాహనంగా అయ్యాడు మరియు గణనాయకుడు అయ్యాడు. నంది కేవలం ఒక ఎద్దు కాదు, అది ధర్మం, భక్తి, విశ్వాసం మరియు నిశ్చలమైన మనస్సు యొక్క ప్రతీక. శివుడు యోగీశ్వరుడు, జ్ఞానస్వరూపుడు, ప్రశాంతతకు చిహ్నం. అందుకే శివుడు ముందు నంది కూర్చొని ఉంటుంది. అది మన మనస్సు శాంతిగా, ధ్యానంగా, విశ్వాసంతో ఉండాలని సూచిస్తుంది. ఇలా నంది శివునికి వాహనంగా మారింది తన భక్తి, నిష్ఠా, ధర్మం వల్ల. మన జీవితంలో కూడా అదే పాఠం. భక్తితో, నిబద్ధతతో చేసిన పని ఎప్పుడూ ఫలిస్తుంది. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని పురాణ రహస్య కథలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.